నమస్కారం. పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనే నానుడి మీరు వినే ఉంటారు. అయితే మంత్రాలకు చింతకాయలు రాలుతాయో లేదో కానీ అన్యాయానికి గురైన వ్యక్తి శపిస్తే, అందులోనూ స్త్రీ శపిస్తే ఆ శాపానికి తిరుగు ఉండదని, అది ఫలించి తీరుతుందని చరిత్ర మనకు చెబుతోంది. అన్యాయానికి గురి అయిన ఒక స్త్రీ శాపం కారణంగా ఒక ఊరు ఊరే ఇసుక దిబ్బగా మారిపోయింది. ఆ స్త్రీ శాపం నాలుగు వందల సంవత్సరాలు ఒక రాజవంశానికి వారసులు లేకుండా వెంటాడింది. ఆ శపించిన స్త్రీ ఎవరో, శాపానికి గురి అయిన రాజు ఎవరో, ఆ శాపం ఫలితంగా సుభిక్షమైన నదీ తీర పట్టణం ఎడారిగా మారిన వైనం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో మైసూరుకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, బెంగుళూరుకు నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోనూ కావేరీ నదీ తీరాన నదికి ఎడమవైపున talakadu అనే పుణ్యక్షేత్రం నెలకొని ఉంది. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచే ఈ ప్రాంతం అనేక మంది రాజులకు ముఖ్య నగరంగా ఉండేదని చారిత్రక కథనం. ప్రాచీన కాలంలో దళవన అని సంస్కృతంలో పిలువబడిన ఈ నగరం ఆ తరువాతి కాలంలో తలకాడుగా ప్రసిద్ధి చెందినది. అయితే పదకొండవ శతాబ్ది ప్రారంభంలో పశ్చిమ గంగరాజులను ఓడించి చోళులు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని పరిపాలించడం వల్ల రాజరాజపుర అనే పేరుతో కొంతకాలం పిలువబడ్డా ప్రస్తుతం మాత్రం ఈ క్షేత్రం talakadu అనే పేరుతోనే పిలువబడుతోంది. అసలు ఈ ప్రాంతానికి talakadu అన్న పేరు తలాకాడు అనే ఇద్దరు సోదరుల పేరు మీదుగా వచ్చిందని ఓ కథ ప్రచారంలో ఉంది. స్థల పురాణం ప్రకారం పూర్వం సోమదత్తుడు అనే ఋషి తన శిష్యులతో కలిసి తీర్థయాత్ర చేస్తున్నాడట. ఆ యాత్రలో భాగంగా కావేరీ తీరం వెంబడి వెళ్తుండగా వారిని అడవి ఏనుగులు చంపేశాయట. శివభక్తి పరాయణులైన సోమదత్తుడు అతని శిష్యులు మరుజన్మలో అడవి ఏనుగులుగా జన్మించి అక్కడ ఉన్న ఓ బూరుగు చెట్టులో పరమేశ్వరుని చూసుకుంటూ ఆ చెట్టుకు పూజలు చేయసాగారు. కాలం గడుస్తుండగా తల కాడు అనే ఇద్దరు కిరాతకులు అక్కడికి చేరుకున్నారు. పచ్చ పచ్చగా కళకళలాడుతున్న ఆ బూరుగు చెట్టును చూసి వారికి ఆశ పుట్టింది. వెంటనే దానిని నరకడం మొదలుపెట్టారు. కానీ గొడ్డలి వేటు పడగానే ఆ చెట్టు నుంచి రక్తం కారడం చూసి వాళ్ళకి నోట మాట రాలేదు. ఆ సమయంలో ఆకాశవాణి ఒకటి వారికి వినిపించింది. తాను పరమేశ్వరుడినని, తనని పూజిస్తున్న సోమదత్తుని కోసం బురుగు చెట్టులోనే నివసిస్తున్నానని ఆ వాణి తెలిపింది. ఆ ఘటనకు సాక్ష్యంగా నిలిచిన తల కాడులతో పాటుగా ఏనుగుల రూపంలో ఉన్న భక్తులు కూడా కైవల్యాన్ని పొందారు.
తనకు తగిలిన గాయాన్ని తానే నయం చేసుకునే శక్తి కలవాడు కావడం చేత అక్కడ వెలసిన పరమేశ్వరుని వైద్యనాథునిగా భక్తులు కొలుచుకోసాగారు. క్రమేపీ ఆ ప్రదేశాన్ని talakadu అని పిలుచుకుంటూ అక్కడ వైద్యనాథునికి వైభవోపేతమైన ఆలయాన్ని నిర్మించారు. అదే తలకాడులో ఇప్పుడు మనం చూస్తున్న వైద్యనాథేశ్వర ఆలయం. talakadu అనేక రాజ్యాలకు ప్రధాన నగరంగా మారడంతో ఇక్కడ వైద్యనాథుని ఆలయంతో పాటుగా మరో నాలుగు శివాలయాల్ని నిర్మించారు. అవే పాతాళేశ్వర, అర్కేశ్వర, మరుళేశ్వర, మల్లికార్జున, వైద్యనాథ ఆలయాలే ఈ ఐదు ఆలయాలు. ఈ ఐదు శివాలయాల్ని కలిపి పంచలింగాలుగా భక్తులు పిలుచుకుంటారు. ఈ ఆలయం ఎనిమిది నుంచి పదవ శతాబ్దాల మధ్యలో వివిధ రాజుల కాలంలో, ముఖ్యంగా గంగరాజులు మరియు చోళరాజుల కాలంలో నిర్మించబడిందని చారిత్రక కథనం. ఈ ఆలయ ద్వారపాలకులుగా కనిపిస్తున్నది ఇందాక మనం చెప్పుకున్న కథలోని తల, కాడు అనే ఇద్దరు సోదరుల శిల్పాలు అని అంటారు. ఈ ఆలయంలోని శివుని వైద్యనాథేశ్వరుడు అని, వైదీశ్వర స్వామి అని కూడా భక్తులు పిలుచుకుంటారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, వ్యాధిగ్రస్తులు ఈ స్వామిని దర్శించుకొని మొక్కితే సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని విశ్వసిస్తారు. ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఈ ప్రాచీన ఆలయంలో ఇప్పటికీ పూజలు నిర్వహించడం విశేషం. ఈ వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయం దర్శించుకున్న తర్వాత పాతాళేశ్వర స్వామివారి ఆలయం వైపుకు వెళ్తూ ఈ వీడియో ప్రారంభంలో నేను ప్రస్తావించిన స్త్రీ శాపం అంటే రాణిగారి శాపం గురించి తెలుసుకుందాం. మరి ఇప్పుడైతే ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మింపబడి వివిధ రాజుల కాలంలో అభివృద్ధి చేయబడిన ఈ వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయాన్ని శివనామ స్మరణ చేస్తూ దర్శించి తరించుదాం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యాతైషు శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయా తవ తయానో రుద్రమృడయః. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాసంతమయా గిరిసంతాపి చాకసీః. talakadu క్షేత్రంలోని పంచలింగ ఆలయాలలోని ప్రధాన ఆలయమైన వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయం చూశాం కదా. ఇక ఇప్పుడు పాతాళేశ్వర స్వామివారి దర్శనానికి వెళ్తూ రాణిగారి శాపం గురించి తెలుసుకుందాం రండి. ఈ ఆలయానికి వెళ్ళే దారి ఇసుక దిబ్బలతో నిండిపోయి కనిపిస్తుంది. చూడండి, కనుచూపు మేరలో ఎక్కడ చూసినా ఇసుక దిబ్బలు కనిపిస్తూ ఈ ప్రాంతం ఎడారిని తలపిస్తోంది కదూ.
talakadu ప్రాంతం ఒకప్పుడు ఎంతో సుభిక్షంగా ఆకర్షణీయంగా ఉండేది. ఇక్కడ ముప్పైకి పైగా దేవాలయాలు ఉండేవి. వాటిల్లో మనం ఇంతకుముందు చెప్పుకున్న పంచలింగేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే ఈ పట్టణం పదహారవ శతాబ్దంలో ఇసుక తిన్నెలతో కప్పబడింది. మైసూర్ వడయార్ల పాలనలో ఈ ప్రదేశం నాశనం చెందిందని చరిత్రకారుల అభిప్రాయం. అయితే ఈ ప్రాంతం ఇలా ఇసుక దిబ్బగా మారిపోవడానికి రాణి అలివేలమ్మ శాపమే కారణమని ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం తలకాడుకు దగ్గరలోని శ్రీరంగపట్టణాన్ని రాజధానిగా చేసుకుని శ్రీరంగరాయ అనే రాజు పాలన సాగించేవాడు. అయితే ఆ రాజుగారికి అంతు చిక్కని నయం కాని వ్యాధి సోకింది. రాజవైద్యుల సూచన మేరకు రాజా రంగరాయ రాజ్యభారాన్ని తన రెండో భార్య అయిన అలమేలమ్మకు అప్పగించి తలకాడులోని వైద్యనాథేశ్వర స్వామివారి వద్దకు వెళ్ళి అక్కడే ఉంటూ స్వామివారిని సేవిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని గమనించిన పొరుగున ఉన్న మైసూరు రాజైన చామరాజ వడయారు క్రీస్తు శకం పదహారు వందల పదిలో శ్రీరంగపట్టణంపై దాడి చేసి ఆక్రమిస్తాడు. ఈ పరిణామంతో శత్రురాజుకు దొరకకుండా భర్త వద్దకు వెళుతున్న అలమేలమ్మను చామరాజు వడియార్ ఆదేశాల మేరకు సైనికులు వెంబడించి ఆమె వద్దనున్న బంగారు నగలను కాజేయాలని, అంతేకాకుండా ఆమెపై అత్యాచారం చేయడానికి కూడా ప్రయత్నిస్తారు. విషయం పసిగట్టిన అలవేలమ్మ కావేరీ నదిలోకి తన ఆభరణాలను జారవిడిచి శాపం పెట్టింది. వడయారు పాలనలో ప్రముఖ సైనిక కేంద్రమైన talakadu ఇసుక దిబ్బగా మారిపోతుందని శపించింది. అంతేకాకుండా వడయారు రాజవంశానికి వారసులు లేకుండా పోతారని రాణి అలవేలమ్మ శపించింది. వడయార్ల పాలనలో ఈ talakadu ప్రాంతం ఎడారిగా మారిపోతుందని శపించి ఆమె ఈ కావేరీ నదిలోనే దూకి ఆత్మత్యాగం చేసుకుంది. రాణి అలివేలమ్మ శాపం కారణంగా వడయారు వంశంలో దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు వారసులు లేరు. కానీ నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఈ మధ్యనే వడయారు వంశంలో వారసుడు జన్మించాడని వినికిడి. మాటలలోనే మనం పాతాళేశ్వర ఆలయానికి చేరుకున్నాం. చూడండి, ఈ ఆలయం ఒకప్పుడు భూమట్టపు లెవెల్కి నిర్మించబడినది. కానీ ఇప్పుడు చూడండి, రాణి అలమేలమ్మ శాపం కారణంగా talakadu ఇసుక దిబ్బగా మారిందనడానికి సాక్ష్యంగా ఈ పాతాళేశ్వర ఆలయం ఇలా భూమట్టానికి చాలా లోతులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరు చూడండి.
ఈ సమీపంలోనే మనం పంచలింగాలలో ఒకటైన మరుళేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇదిగో ఇక్కడ చూడండి, శ్రీ రామానుజాచార్యుల వారు ప్రతిష్ఠించారని చెప్పబడుతున్న శ్రీ కీర్తినారాయణ స్వామి వారి ఆలయాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇసుక దిబ్బల్లో కూరుకుపోయిన ఈ ఆలయాన్ని కూడా పురావస్తు శాఖ వారు త్రవ్వి తీసి పునరుద్ధరించారని వినికిడి. అద్భుత నిర్మాణ శైలితో అలరారే ఈ వైష్ణవాలయంలో శ్రీ కీర్తినారాయణ స్వామి వారు పూర్వపు వైభవాన్ని సంతరించుకొని పూజలు అందుకుంటున్నారు. ఇలాంటి ఆలయాలు మరెన్నో ఈ ఇసుక దిబ్బల క్రింద పూడుకుపోయి ఉన్నాయని స్థానికుల కథనం. ఇక ఈ ఇసుక దిబ్బలలో అతి ప్రయాసతో నడిచి ఈ ఆలయాలను సందర్శించిన తరువాత పర్యాటకులు సమీపంలో ఉన్న కావేరీ నదిలో స్నానం చేసి సేద తీరుతారు. ఇక్కడ కావేరీ నదిలో పుట్టెలలో విహరించడం ఒక ఆహ్లాదకరమైన అనుభవం. ఇక్కడ నదీ విహారానికి ఒక్కొక్కరికి టికెట్టు వంద రూపాయలు. కావేరీ నదిలోని ఈ ప్రదేశంలోనే రాణి అలమేలమ్మ తన బంగారు నగలను విడిచిపెట్టి తాను కూడా నీటిలో మునిగి ఆత్మత్యాగం చేసిన ప్రదేశం ఇదేనని అంటారు. అంతేకాకుండా సోమదత్తుడు అతని శిష్యులను అడవి ఏనుగులు చంపిన ప్రదేశం కూడా ఇదేనని అంటారు.
అంతేకాకుండా ఈ తలకాడుకు సంబంధించి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. దానిని అనుసరించి ఒకానొకప్పుడు ముందు ముందు శ్రావణ సోమవారం రోజు ఈ తలకాడు మొత్తం ఇసుక దిబ్బగా మారిపోతుందని, ఆ సమయంలో యుగాంతం సంభవిస్తుందని భక్తులు విశ్వసిస్తారు.
మరి ఎంతో ప్రాచీనమైన మహిమాన్వితమైన ఈ తలకాడు క్షేత్రం గురించిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.